C M R jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R Jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.
Indus film production వారి ప్రొడక్షన్ నెంబర్ వన్ చిత్రం షూటింగ్ నేడు మద్దిపాడు మండలం మల్లవరం గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ చిత్రంలో హీరోగా శ్రీరామ్, హీరోయిన్గా ఆద్య శర్మ నటిస్తున్నారు. ప్రముఖ సీనియర్ నటుడు రఘుబాబు కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రానికి దర్శకత్వం కేశవ దాసరి, కెమెరామ్యాన్ మనోహర్ కోహ్లీ, మ్యూజిక్ కృష్ణ అందిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉడా చైర్మన్ షేక్ రియాజ్ హాజరై చిత్ర బృందాన్ని ఆశీర్వదించారు. హీరో శ్రీరామ్ మాట్లాడుతూ, ఇలాంటి మంచి కథలో భాగం కావడం నాకు ఆనందంగా ఉందని, మంచి సినిమాతో మీ అందరి ముందుకు రావడానికి ఎదురు చూస్తున్నా అన్నారు. దర్శకుడు కేశవ దాసరి మాట్లాడుతూ, నా స్వస్థలమైన ఒంగోలు జిల్లా నుండే ఈ సినిమా ప్రారంభించడంలో నాకు ఎంతో సంతోషంగా ఉందని, తెలుగు సినిమాకి కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు ఇవ్వాలని మా ప్రయత్నం అన్నారు. ఈ సినిమా ప్రేక్షకుల ఆశీస్సులు పొందుతాయని నమ్ముతున్నామన్నారు. ఉడా చైర్మన్ షేక్ రియాజ్ మాట్లాడుతూ, ప్రకాశం జిల్లా నుండే దర్శకుడు, టెక్నీషియన్లు ఇలా ముందుకు రావడం గర్వకారణమని, ఈ చిత్రం ఘన విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నా అన్నారు. సీనియర్ నటులు రఘుబాబు మాట్లాడుతూ, ఇక్కడి నుంచి మంచి చిత్రాలు రావడం ఆనందంగా ఉందని, ఈ సినిమా కూడా ప్రేక్షకులు మన్ననలు పొందాలని కోరుకుంటున్నా అన్నారు. చిత్ర బృందం సభ్యులంతా ఈ సినిమా విజయవంతం కావాలని అందరి ఆశీస్సులు అవసరమని తెలిపారు.
Very good morning to everybody. ఇక్కడ మల్లవరం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో శ్రీవారి సన్నిధిలో ఈరోజు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ సంబంధించిన ప్రకాశం డిస్ట్రిక్ట్ వాసి ప్రొడ్యూసర్ ఆల్మోస్ట్ అండ్ డైరెక్టర్ గారు కేశవ గారు ఈరోజు ఇక్కడ ఒక సినిమా ఓపెనింగ్ చేయడం జరుగుతుంది హిందూస్ ఫిలిం బ్యానర్లో. దానికి హీరోగా మీ మా మన అందరి శ్రీరామ్ గారు, మీ అందరికీ పరిచయం, బాగా పరిచయస్తుడు, వారు హీరోగా చేస్తున్నారు. డెబ్యూగా డెబీ అండ్ ఆద్య, అలాగే చైల్డ్ ఆర్టిస్ట్ రిచర్కి శ్రీ, వీళ్ళందరూ కో స్టారింగ్గా, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని చెప్తున్నాను, నేను కూడా ఒక మంచి పాత్ర పోషిస్తున్నాను అందులో. ఇంకా చాలామంది కళాకారులు, అంటే మన సినిమా నటీనటులు ఇక్కడ జరిగే షెడ్యూల్లో ఆల్మోస్ట్ వన్ మంత్ షెడ్యూల్ ఇక్కడ ప్రకాశం డిస్ట్రిక్ట్లోని ఒంగోలు పరిసర ప్రాంతాల్లో జరగబోతుంది.
చాలా బ్రహ్మాండమైన సస్పెన్స్ థ్రిల్లర్గా దీన్ని ఈ సినిమాని మలచబోతున్నారు మన డైరెక్టర్ కేశవ గారు. ఇక్కడ ఈరోజు ప్రారంభోత్సవంకి మామూలుగా ఎక్కడో ఒక ఇంట్లోనో ఒక చిన్న సెట్లోనో చేయడం కాకుండా ప్రత్యేకంగా ఇక్కడ ఇక్కడ జిల్లా వాసి కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ శ్రీవారి సన్నిధిలో చేయటం అందరికీ ఆనందంగా ఉంది. తప్పకుండా శ్రీవారి ఆశీస్సులు ఈ సినిమాకు డెఫినెట్గా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఉంటాయి కూడా. ఒక మంచి సినిమాగా ఇది మలచాలని, మలుస్తారని, ఇది మంచి సినిమా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే దీని మేనేజర్గా అందరికీ పరిచితులైన మేనేజర్ గారు పృథ్వీ గారు దీనికి మేనేజర్గా వ్యవహరిస్తారు. అలాగే ఇక్కడ ఈరోజు ముఖ్య అతిథులుగా మన అందరి మనిషి, మనందరి వ్యక్తి శ్రీ గౌరవనీయులు రియాజ్ గారు, ఉడా చైర్మన్ గారు, వారు ఇక్కడ రావడం జరిగింది. Thanks అండి మీకు. అలాగే మన ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు కూడా రావాల్సిన ప్రోగ్రామ్ ఇది. కాకపోతే అసెంబ్లీ సెషన్స్ అవుతున్నాయి కాబట్టి వారు రాలేకపోయారు. వారు కూడా ఈ సినిమాకి వారి ఆశీస్సులు, I mean వాళ్ళ విషెస్ తెలియపరిచారు, తెలియజేయమన్నారు. Thank you అండి. మీ అందరికీ వచ్చిన మన మీడియా మిత్రులకి, ప్రెస్ రిపోర్టర్స్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, పోలీసు వారికి. అలాగే ఆలయ ప్రాంగణం మన చైర్మన్ గారు రాఘవ్ గారు, ఈవో గారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి మీ సహాయ సహాయ సహకారాలకి. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడాను మీ అందరూ మీ ఆశీస్సులు సినిమాకి అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుణ్ణి మరోసారి కోరుకుంటా, హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా మంచి సక్సెస్, మంచి డబ్బులు, మంచి పేరు అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks అండి. ఇక్కడ పూజారులు, వచ్చిన పూజారులు కూడా హృదయపూర్వక నమస్కారం. సమీర్ గారు అందరికీ నమస్కారం. వేణుగోపాల్ గారు అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. All the best for the film once again. పేరు ఇంకా పెట్టలేదు అనుకుంటాను. మంచి సస్పెన్స్ థ్రిల్లర్ కేశవ దాసరి గారు డైరెక్షన్లో ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. Thank you very much once again.
Indu productions వారి production number one shooting Maddipadu మండలం మల్లవరం గ్రామంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుపుకోవటం, దానికి మన ఒంగోలు వాసి కేశవ నిర్మాతగా దర్శకుడిగా ఈ సినిమా నుంచి ఆయన ప్రారంభించటం నిజంగా అతన్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా ఒంగోలు పరిసర ప్రాంతాల్లో తీసినటువంటి ప్రతి ఒక్క చిత్రం కూడా సంచలన విజయాలు సాధించినాయి. అలాగే ఈ చిత్రం కూడా సంచలన విజయం సాధించే దిశగా కోరుకోవాలని చెప్పి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ చిత్రంలో యూనివర్సల్ స్టార్గా శ్రీరామ్ గారు, ఎందుకంటే ఆయన తెలుగు, తమిళ, కన్నడ భాషలకి సుపరిచితుడు. ఆయన హీరోగా గతంలో ఆడవారి మాటలకు అర్థాలు వేరులే, రోజా పూలు లాంటి ఒక మంచి చిత్రాల్ని ఆయన చేసి తన నటనతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అలాగే మన జిల్లావాసి, తెలుగు చలనచిత్ర రంగంలో ఆయన తెలియనటువంటి పేరు, ఆయన తెలియనటువంటి వ్యక్తి లేరు. ఆయనే గిరిబాబు గారి తనయుడు రఘుబాబు గారు. అలాగే హీరోయిన్స్గా ఆద్యా శర్మ, డెబీ గారు, అలాగే నాగమహేష్ గారు, కోటేశ్వరరావు గారు, సీనియర్ నటి అన్నపూర్ణమ్మ గారు, ఎడిటర్ నందమూరి హరి గారు, మ్యూజిక్ డైరెక్టర్ చిన్నికృష్ణ గారు, కెమెరామ్యాన్ మనోహర్ కొల్లి గారు, వీళ్ళందరికీ కూడా మరొక్కసారి మా అభినందనలు తెలియజేస్తూ ఈ సినిమా యూనిట్కి మా అందరి సహకారం ఉండిద్దని, ఈ సినిమా విజయవంతం అయ్యే విధంగా అందరూ కూడా చాలా చక్కగా నటించి ఒంగోలుకి మంచి పేరు తెచ్చే విధంగా, ఎందుకంటే గతంలో ఒంగోలులో చిత్రాలు తీసినటువంటి టి కృష్ణ గారికి ఎంత మంచి పేరు వచ్చిందో అంతే మంచి పేరు కేశవ్ కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క యూనిట్ సభ్యులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. రిత్వికా శ్రీ కూడా నా అభినందనలు, నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. చక్కటి నటనతో ఇంకా ఎన్నో చిత్రాలు ఈ యొక్క తల్లి కూడా బాగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీస్సుస్తున్నాను.
పెద్దలకి నమస్కారం. ఇక్కడ అందరికీ నమస్కారం. ఇక్కడ మన ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒంగోలులో కొత్త తెలుగు సినిమా, అది కాకుండా హైదరాబాద్లో లేకపోతే ఇంకో చోట చేయకుండా మన సొంత ఊర్లో మన భూమిలో చేసుకునేది చాలా గొప్ప ఒక ఆలోచన. ఇక్కడ ఉన్న వాళ్ళకి పనులు కల్పిస్తున్నట్టు, వాళ్ళకి అవకాశం ఇచ్చే, ఒక నేర్చుకునే అవకాశం ఇచ్చే ఒక తెలుగు సినిమా ఇది. మా హిందూ ఫిలిం ప్రొడక్షన్స్ కేశవ దాసరి గారు, మన దాసరి నారాయణరావు గారి లాగా ఈయన కూడా ఇంకా బాగా ఎదిగి పెద్ద డైరెక్టర్ అవ్వాలని ఆశపడుతున్నాను. తల వంచుకోకండి. మన అందరికీ ఇక్కడ ప్రకాశం డిస్ట్రిక్ట్లో పరిచయమైన అందరికీ అభిమాన మన కూడా చైర్మన్ గారు, thank you so much sir. మీరు వచ్చి మీ ఆశీస్సులతోటి మీ మా తెలుగు సినిమా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు మేము స్టార్ట్ చేస్తున్నాం. దీనికి ముఖ్యమైన ఒక కారణం వచ్చి కారకారులు ఎవరు అంటే మన రఘుబాబు గారు. Sir, pleasure having you sir, thank you so much sir. మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి.
అంటే రిలేషన్షిప్కి చాలా ముఖ్యత ఇస్తారు ఆయన. మన పృథ్వీ గారికి, సారీ, మన కేసరి కేసరి గారికి పెద్ద ఒక సపోర్ట్ అనమాట, పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్. సో ఇక్కడ వచ్చి ఆయన సపోర్ట్ తోటి ఈ సినిమా స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఒక థ్రిల్లర్, ఇంకా టైటిల్ పెట్టలేదు. మంచి టైటిల్ ఆలోచన మీకు వచ్చిందంటే చెప్పండి, ప్రొడక్షన్ నెంబర్ వన్లో. సో నాతో పాటు ఇంకో శ్రీరాము, తర్వాత ఆద్య, then Debbie Debbie and మా అందాల ఋత్విశ్రీ. సో చైల్డ్ ఆర్టిస్ట్, ఇంకా చాలా ఆర్టిస్టులు ఉన్నారు. మా కెమెరామెన్ మనోహర్ గారు అండ్ మంచి టెక్నీషియన్స్ తోటి ఇది స్టార్ట్ అనమాట. సినిమా ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా చాలా మాట్లాడేదానికి సినిమా అయిపోయిన తర్వాత ఉంటుంది. సో ఇప్పటికీ మీ ఆశీర్వాదం కావాలి, అంత బాగా జరగాలని ఆశిస్తున్నాం అంతే. సో మీ మీరందరూ మమ్మల్ని విష్ చేయండి. Thank you so much అండి.
This. Please, uh, I would really uh, appreciate all of your blessings and support. We have, we already have God's blessings. Inka, I would like to thank uh, the producer and the director of this film and the co-director of this film. And um, I'm just so glad to be here. Um, I need all of your blessings and support. Thank you very much, and all the best to all of us.
ఇక్కడ వచ్చిన అందరికీ హాయ్ అండి. Thank you so much ఈ పూజా సెరమనీకి వచ్చినందుకు. And production number one,
Hindus Hindus Keshava గారు,
sorry, no no Dasari sir
Keshava గారు.
మనకి డైరెక్షన్గా ఇక్కడ చేస్తున్నారు. సో ఇందు ప్రొడక్షన్లో నేను ప్రొడక్షన్ నెంబర్ ఫస్ట్లో పూజ చేసుకున్నాం సక్సెస్ఫుల్గా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. బ్లెస్సింగ్స్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. సో మళ్ళీ ఇలా ఎన్నో ముందు సక్సెస్ఫుల్గా మీట్స్ కావచ్చు, రిలీజ్ ఫంక్షన్స్ కావచ్చు, అప్పుడు మాట్లాడతాను. అండ్ వన్ మోర్ థింగ్, రేపు నా మూవీ రిలీజ్ ఉంది ఈటీవీ విన్లో, మనసులోని మాట అని వర్క్ చేశాను. సో అక్కడ సార్ వాళ్ళు నాకు పరిచయం. సో నాకు సడన్గా ఆఫీస్కి పిలిచి ఇలా ఒక మూవీ ఉంది రావాలి అని చెప్తే నేనేమనుకున్నానంటే ఓకే వేరే మూవీ ఉన్నారేమో, సార్ కో డైరెక్టర్గా చేస్తారు కదా, ఓకే ఇలా నన్ను ఆఫర్ చేశారని అనుకున్నాను. సో నేను నిజంగా చెప్తున్నాను, హ్యాపీగా నేను ఇది ఓపెన్గా అందరి ముందు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు అక్కడ వెళ్తే కానీ తెలీదు నేను ఆ మూవీలో చేసిన టీం అంతా అక్కడ ఉన్నారని. అసలు నాకు మాటలు రాలేదు. I was shock. ఎట్లా అంటే, సార్ ఏంటి నేను కలగంటున్నానా ఏంటి అని అంటే, లేదా ఆద్య ఇది నువ్వు కలగనట్లేదు, ఇది నిజమే, నీకు సర్ప్రైజ్ అని చెప్పారు. అండ్ తర్వాత విషయం, నాకు ట్విస్ట్ మీద ట్విస్ట్. సెకండ్ టైం నేను స్టోరీ వినడానికి వెళ్ళినప్పుడు, స్క్రిప్ట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు దాసరి సార్ ఏం చెప్పారంటే, నీకు తెలుసా నీకు ఆపోజిట్లో ఎవరు చేస్తున్నారు తెలుసా అని అంటే, నాకు మీరేం చెప్పట్లేరు కదా సార్, ఇప్పుడైనా చెప్పండి అట్లీస్ట్ అని అంటే, సరే ఇప్పుడు నేను సస్పెన్స్ రివీల్ చేస్తున్నాను ఆగు, శ్రీరామ్ సార్తో నువ్వు, శ్రీరామ్ హీరో యాక్టర్, తమిళ యాక్టర్ ఉన్నారు కదా, తనతో చేయబోతున్నావు అని అంటే, ఇంకా నాకు మాటలు రావట్లేదు. అండ్ రఘు సార్ కూడా ఉన్నారు దీంట్లో. టోటల్ క్రూ అంతా నేను విని చాలా చాలా నాకు ఎగ్జైట్గా, ఇందాక కూడా నాకు మాటలు రావట్లేదు, ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. అంటే నార్మల్గా ఆల్రెడీ తెలిసి వచ్చే సెరమనీ వేరు, తెలియకుండా సర్ప్రైజ్గా వచ్చి అటెండ్ అవ్వడం అది వేరు. And Sriram sir, really really I'm happy to see you first of all. And నాకు మీతో వర్క్ చేయడం చాలా హ్యాపీగా, ఎగ్జైట్మెంట్గా ఉంది. అండ్ the same time మీకు కూడా sir, thank you. So yeah అండి. And Dasari sir, really all the very best. Us whatever <laughs> we have here, నా కో ఆర్టిస్ట్ అందరూ, Debbie, will do our best. Yeah, thank you అండి, thank you so much sir. Prithvi sir, ఒక్కసారి మీరు ఇక్కడ వచ్చి నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎక్కడ?
నేను హీరో గారితో నేను ఆల్రెడీ ఒక ఫిల్మ్ చేశాను. I don't think he remembers, but Sriram గారు, మీతోటి ఆల్రెడీ ఒక I have already done one film with you, but very very long back. So it's really amazing to meet you again and to work with you. Congratulation.
ఈ సినిమా ఒక సస్పెన్స్ థ్రిల్లర్గా రెడీ కాబోతుంది. అంటే అందరూ వెరైటీగా సినిమా, మంచి సినిమా, మంచి బ్యాక్డ్రాప్ సినిమా అని చెప్తారు. నిజంగానే మంచి సినిమా అవుతుంది, మంచి స్టారింగ్ తోటి. అది మన మనందరి హీరో శ్రీరామ్ గారు, అలాగే ఆద్య అండ్ డెబీ వీళ్ళు హీరోయిన్స్గా, అండ్ అదర్ స్టారింగ్ చాలామంది ఉన్నారు. మీ ఇష్టమైన నటులు నటులందరూ మంచి టెక్నికల్ వాల్యూస్ తోటి సినిమా తయారు కాబోతుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. డెఫినెట్గా మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయని, సినిమా మంచి విజయం సాధిస్తుందని కోరుకుంటూ, శ్రీవారి సన్నిధిలో చేస్తున్నాం కాబట్టి తప్పకుండా విజయం సాధిస్తుందని. మొత్తం అన్నీ ఆయనే, అన్నీ అంటే ఇది కూడా, ఇది ఇది మొత్తం అన్నీ యాక్షన్, స్క్రీన్ ప్లే మొత్తం అన్నీ కూడా డైరెక్టర్ గారే. మనస్ఫూర్తిగా శ్రీవారి సన్నిధిలో ఈ సినిమా ఓపెన్ చేశారు. తప్పకుండా ఆయన ఆశీస్సులు ఉంటాయి. మంచి సినిమా అయ్యి ఆయనకు మంచి పేరు, మంచి డబ్బు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.
నా పెళ్లి వహ్వా.
అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.